అందరికీ శుభోదయం అండి. ఈరోజు ఒక మూవీ చూద్దామని ఒక సినిమా థియేటర్కి వెళ్ళాము. ఆ థియేటర్లో ఈ విధంగా చక్కగా అలంకారం చేసి సంక్రాంతి పండుగ వాతావరణం అంతా ఇక్కడ డెకరేట్ చేసి పెట్టారనమాట. ఇక్కడ ఇదిగో భోగి, భోగి అంటే ఈ పొంగల్ వండే కుండలాగా అనమాట. తర్వాత ఆవులు, హట్స్ అలా వేసి చాలా పండగ వాతావరణం ఎంత బాగుందంటే అంత బాగుంది. లోపల ఇలా హోమ్ మేడ్ స్వీట్స్ అనమాట. అరిసెలు, నువ్వులు వేసి వేయకుండా రెండు రకాలన్నమాట అరిసెలు, చిట్టి అరిసెలు అంటారు వీటిని. తర్వాత కజ్జికాయలు, తర్వాత ఉండ నువ్వుల ఉండలు, చాలా రకాల బిస్కెట్లు, ఈ విధంగా అన్నీ పాకలు వేసి ఒక్కొక్కటి ఇలా స్టాల్స్ లాగా పెట్టారనమాట. ఒక ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో అందరూ చూడటానికి కూడా పండగ వాతావరణం, ఒక థియేటర్కి వెళ్ళాము అనే ఫీల్ రాకుండా ఎక్కడో ఒక పండగకి వెళ్ళిన పండగ వాతావరణం చాలా చాలా బాగా అనిపించింది అనమాట లోపలికి వెళ్ళంగానే. ఇదిగో ఇవన్నీ కూడా స్వీట్సే, ఎంత బాగా ఇలా ఇదిగా పెట్టారో చూడండి. కేజీ ఏడు వందల యాభై, కొన్ని రకాలు ఎనిమిది వందలు అట్లా ఉన్నాయన్నమాట స్వీట్లు. కాకపోతే ఆ స్టాలు, ఆ పాకలో పెట్టినవి, తర్వాత లైటింగు అంతా కూడా చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇది LEPL సినిమా అది కాంప్లెక్స్ అనమాట. అది మల్టీ స్టోరీ బిల్డింగ్ లాగా ఉంటుంది కదా, ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఇలా పెట్టారు. ఇది ఇంకొక స్టాల్. ఇదేంటంటే ఈ బాక్సుల్లో అంతా పిల్లలు వస్తారు కదా, పిల్లల్ని కూడా ఎంగేజ్ చేయడానికి ఎంత బాగా పెట్టారో చూడండి. ఇది మరమరాలతో లడ్డు లడ్డు చేసినట్టుగా అనమాట. మరమరాలతో చేస్తూ ఉంటాం కదా, అట్లా ఒక బాక్స్లో మరమరాలు, ఇలాచీ పౌడరు, బెల్లం పౌడరు, తర్వాత శనగపిండి అది వేసి ఒక బాక్స్లో వాళ్ళన్నీ వేసి ఇస్తారనమాట. పిల్లల చేత మిక్స్ చేయించి ఆ లడ్డు కట్టిస్తున్నారు. అట్లా చిన్నపిల్లలు ఎవరైనా వచ్చారు అంటే చక్కగా వాళ్ళకి సరదాగా ఉంటుంది కదా, అలాగా ఒక స్టాల్ అనమాట. అంత వెరైటీగా భలే బాగా పెట్టారు.
ఇంకొక స్టాల్లో ఇలా చిన్న చిన్న కుండలు, ప్రమిదలు అన్నీ కూడా ఇక్కడ వరుసగా పెట్టారు. అన్ని కలర్స్ పెట్టారు. ఇది కూడా పిల్లలకేనండి. వాళ్ళు ఏంటంటే ఈ పాట్కి చక్కగా కలరింగ్ చేసి ఇష్టమైన డిజైన్ దానిలో వేసి తీసుకెళ్ళచ్చు అనమాట. అట్లా ఒక స్టాలు. అంటే ఈ టు ఎంగేజ్ యంగ్ చిల్డ్రన్ ఉంటారు కదా, తర్వాత గాలిపటాలు తయారు చేయడం, ఇదొక స్టాల్ అనమాట. చక్కగా గాలిపటాలన్నీ అక్కడే మనకి కలర్ పేపర్స్ ఇస్తే తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చాలా బాగా అట్రాక్టింగ్గా తయారు చేశారండి. ఇవేమో నెయిల్ పాలిష్, ఇదొక స్టాల్ పెట్టారు. ఇప్పుడు మనం చూసిన స్వీట్స్ అవి పెట్టారని చెప్పా కదా, అలాంటిదే ఇంకో షాప్ అనమాట. ఇది హ్యాండ్ బ్యాగ్స్ ఇవన్నీ. ఈ స్వీట్స్ పెట్టిన షాపు, ఈ హ్యాండ్ బ్యాగులు పెట్టిన షాపు, ఈ రెండునే ఇంత కలర్ఫుల్గా చాలా బాగా లైటింగ్ అంతా పెట్టి చాలా బాగా చేశారు. మెయిన్ అట్రాక్షన్గా ఈ రెండు చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకొక స్టాల్ ఏంటంటే jewellery, one gram gold jewellery ఉంది కదా, అది ఇయర్ స్టడ్స్, తర్వాత చైన్స్, తర్వాత రాళ్ళ బిళ్ళలు, ఇంకా చాలా అనమాట. రింగ్స్, ఉంగరాలు అంటారు కదా, ఉంగరాలు, ఇట్లా అన్ని రకాల జ్యువెలరీ కూడా సింపుల్ అండ్ బ్యూటిఫుల్గా ఉన్నది. చాలా చాలా గ్లిటరింగ్గా చాలా బాగున్నాయి అన్నమాట. ఈ విధంగా ఒక మూవీకి వెళ్ళి ఈ యొక్క పండగగా పండగ వాతావరణంలో కూడా గడిపి వచ్చినట్టుగా అనిపించిందండి. ఈ ఫస్ట్ ఫ్లోర్ అంతా ఇది ఒక మెయిన్ అట్రాక్షన్గా చాలా బాగుందన్నమాట.
తర్వాత ఇది ఐస్ క్రీమ్, ఐస్ క్రీమ్ బండి కూడా పెట్టారు. చాలా రకరకాల ఐస్ క్రీమ్లన్నీ ఉన్నాయన్నమాట. పిల్లలంతా కొనుక్కొని తింటున్నారు. ఎక్కడికక్కడ ఇలా పూలు అలంకారం చాలా బాగా చేశారు. లైటింగ్ చాలా బాగుంది. సంక్రాంతి శుభాకాంక్షలు అని ఎక్కడికక్కడ రాసి పెట్టారు. So really enjoyed a lot అనమాట. అది ఎవరు చూసినా చాలా ఆనందంగా అనిపిస్తుంది. తర్వాత ఇదొకటి రియల్ ఎస్టేట్ది ఏదో ఈ బిల్డింగ్లన్నీ వాళ్ళు చెప్తున్నారనమాట దాని గురించి, ఈ ఒక ప్రమోషన్ లాగా. అట్లా ఒక హాఫ్ అన్ అవర్ అసలు ఎలా అయిపోయిందో తెలియలేదు. మొత్తం అలాగ తిరిగి పైన వెళ్ళి సినిమా చూసి రావడం. ఈ విధంగా చాలా బాగా గడి గడిచా గడిపా గడిపామన్నమాట. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you. అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ శుభాకాంక్షలు in advance. Very happy new year, very happy Sankranti to all.